Hi అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. ఈరోజు మనం శ్రీకృష్ణాష్టమి జన్మదినం, శ్రీకృష్ణుడి జన్మదినం సందర్భంగా మనం ఆయనకి ఇష్టమైన రెండు ప్రసాదాలు చేసుకున్నాం. ఒకటి atukula payasam, రెండోది atukula tho laddu చేసుకున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. అటుకులు ఒక కప్పు తీసుకున్నానండి, బెల్లం ఒక కప్పు, బాదం పప్పులు, కిస్మిస్, ఇలాచి, పచ్చి కొబ్బరి, జీడిపప్పు అండి. పాలు కాసి చల్లార పెట్టుకున్నానండి. ఇంకా రెండవది laddu కావాల్సిన పదార్థాలండి. అటుకులు తీసుకున్నాను, ఇవి లావు అటుకులేనండి. హాఫ్ కప్పు బెల్లం, ఎండు కొబ్బరి అండి, జీడిపప్పు, వెన్నండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. స్టవ్ ముట్టించి ఒక పాన్ పెడుతున్నానండి. ఆవు నెయ్యి వేస్తున్నానండి. ప్రసాదం కదా, ఆవు నెయ్యి వేస్తున్నాను. 2 స్పూన్ల వరకు వేస్తున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు అటుకులు వేస్తున్నానండి. ఒక్క కప్పు వేస్తున్నాను. కలర్ మారాక ఇందులో పాలు పోస్తున్నానండి. ఆల్రెడీ నేను కాసి చల్లార పెట్టుకున్న ఆవు పాలండి, పాలు పోస్తున్నాను. ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోస్తున్నానండి. ఒకవేళ మీకు పాలు ఎన్ని వద్దు అంటే ఒక గ్లాసు వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పాలు వేస్తున్నాను. ఇది ఉడికేలోపు మనం పచ్చి కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ చేసుకున్నామండి. ఒక 10 జీడిపప్పుల వరకు వేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఒక పావు చిప్ప తీసుకున్నానండి. ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ చేసుకొని వస్తానండి. అటుకులు ఉడికినాయేమో చూద్దామండి. ఉడికినాయండి. ఈ టైంలో మనం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం చూడండి. కొబ్బరి మరి పాల కాకుండా ఇలా పేస్ట్ చేసుకున్నాం. కొబ్బరి, జీడిపప్పు ఈ పేస్ట్ వేసేస్తున్నామండి. కొంచెం ఇలాచీ పొడి వేస్తున్నానండి. ఒక చిటికెడు పచ్చకర్పూరం, ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. ఒక కప్పు మనం అటుకులు తీసుకున్నాం కదా, ఈక్వల్ కొలత ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. ఒకవేళ తీపి ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి.
ఈ payasam అయిపోయిందండి. ఇంక ఇందులో డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేసుకోవాలి. కొంచెం చల్లారి పెట్టుకున్నాండి. పక్క స్టవ్ మీద షిఫ్ట్ చేస్తున్నాను. laddu కోసం స్టవ్ ముట్టించి ఒక పాన్ పెడుతున్నాను. ఆవు నెయ్యి వేస్తున్నానండి. ప్రసాదంకి ఎప్పుడు ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు ఇలాంటివి వాడుకుంటామండి. జీడిపప్పు వేస్తున్నాను. బాదం పప్పు అండి, ఇలా ముక్కలు చేసేసుకున్నాను. కిస్మిస్ వేస్తున్నానండి. ఒక కప్పు సేమ్ లావు అటుకులే తీసుకున్నానండి, ఫ్రై చేస్తున్నాను. ఈ అటుకులు నలిపితే పొడవ్వాలండి, అంతవరకు వేయించుకోవాలి. వేగిపోయినాయండి. ఇవి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకున్నామండి. అటుకులు ఇలా మిక్స్ చేసుకున్నానండి. మరీ మెత్తగా చేయలేదండి, ఇలా కాస్త రవ రవలా చేసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకుందామండి. అంటే 1 కిలో అటుకులకి హాఫ్ కప్పు బెల్లం వేసుకొని ఇలాచి కూడా వేద్దామండి. మూడు మిక్స్ చేస్తాం. మరోసారి మిక్సీ పట్టుకొని వస్తామండి. బెల్లము ఇలా చేసి ఇలా పౌడర్ చేసుకొని వచ్చానండి. ఈ పౌడర్ని ఒక బౌల్ వేద్దాం. 3 టీ స్పూన్ల కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి తురుము వేస్తున్నానండి. జీడిపప్పు, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. దీన్ని లడ్డూలా కట్టుకోవాలండి. కొద్దిగా నెయ్యి కలుపుకోవాలండి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే పాలు పోసుకోండి. పాలు పోసుకుంటే నిల్వ ఉండదండి. నెయ్యి వేస్తే 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. నేనైతే ఇక్కడ ఆవు నెయ్యి వేస్తున్నానండి. ఒక 1.5 స్పూన్ వరకు నెయ్యి పట్టిందండి. తక్కువైతే చూసేసుకున్నాం. laddu కట్టుకున్నామండి. సైజ్ అంటే మీ ఇష్టం అండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చిన్న సైజు కట్టుకోండి. మా పిల్లలు కాస్త పెద్ద పిల్లలేనండి, నాకు కొంచెం పెద్ద సైజే వచ్చేస్తుంది. నాకు మరీ అంత చిన్న సైజు కూడా నచ్చదు. చూసారా, ఈ సైజ్ చేస్తున్నాను. కొద్దిగా ఈ బొట్టన వెళ్తే ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేస్తే 1 వీక్ వరకు విడిపోదండి laddu, ఇలాగే ఉంటుంది. ఒక పురాణ గాథ చెప్పుకున్నామండి. మీ అందరికీ శ్రీకృష్ణుడికి చేతిలో ఒక పిల్లని గోవు ఉంటుంది కదండి, చూసే ఉంటారు కదా. ఆ పిల్లని గోవు ఎదురుతో తయారై ఉంటుంది.
ఎప్పుడు శ్రీకృష్ణుడు ఆ పిల్లని గోవును వదలడండి, ఎప్పుడు అంటిపెట్టుకునే ఉంటాడు. ఒకరోజు రుక్మిణీదేవికి ఒక సందేహం వచ్చిందంటండి. ఎవరిని అంతలా పట్టుకొని శ్రీకృష్ణుడు వేణువుని ఎందుకు అలా పట్టుకుంటాడని ఆ సందేహాన్ని ఏదో పిల్లని గోవుని అడుగుదామని చెప్పి పిల్లని గోవు దగ్గరికి వెళ్ళిందంటండి. పిల్లని గోవుని అడిగిందంట, ఏంటి ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావు, స్వామివారు ఎప్పుడు నిన్ను పట్టుకొని వదలరు, అసలు నైట్ నిద్రపోయేటప్పుడు కూడా పక్కనే ఉంచుకుంటారు, ఏంటి ఏం చేసావు కాస్త నాకు వివరంగా చెప్పొచ్చు కదా అన్నంట. ఆ మాటకి వేణువు నవ్విందంటండి. పక్కన నవ్వి, ఏమీ లేదమ్మా, నా లోపల ఏమీ ఉండదు, డొల్ల మాత్రమే ఉంటుంది అన్నారంట. ఆ డొల్ల అనే పదానికి మీనింగ్ అర్థమయ్యి రుక్మిణీదేవి తలదించుకున్నారంట. అంటే లోపల ఏమీ ఉండదు అంటే ఏముంటుంది మన లోపల? పంచతత్వాలు ఉంటాయి, పంచ వికారాలు ఉంటాయి. ఆ పంచ వికారాలు ఏమీ లేకుండా చేసుకున్నప్పుడే భగవంతుని యొక్క కృపకు పాత్రలు అవుతాం, ఆయన సన్నిధిలో ఉంటాం. అర్థమైంది అనుకుంటా. ఈ అడవిలో అన్ని మొక్కలు ఉంటాయి. గోవులు కాసేటప్పుడు శ్రీకృష్ణుడు ఎదురు మొక్క దగ్గరికే వెళ్ళి రోజు పిల్లని గోవు తీసుకునేవాడు. ఆ చెట్టు కూడా అంత విశేషత ఉంది. మిగతా మొక్కలన్నీ కులిపోయాయంట. ఎందుకు ఎప్పుడు శ్రీకృష్ణుడు రాగానే ఎదురు చెట్టు దగ్గరికే వెళ్తాడు అని డౌట్ వచ్చేదంట. ఆ మొక్కలు కూడా ఇదే ఆన్సర్ అండి. మనందరికీ ఇష్టమైన శ్రీకృష్ణుడికి ఇష్టమైన అటుకులతో ప్రసాదాలు రెడీ అయిపోయినాయండి. atukula payasam, కమ్మ కమ్మని laddu. ఇంకా 2 రోజులు ముందుందండి కృష్ణాష్టమి. మీరు ముందుగా చేసుకుంటారని నేను ఇప్పుడే చేసి చూపిస్తున్నాను. ఆ రోజు ప్రసాదం చేసాక నేను దేవుడికి పెట్టండి ఎవరికి చూపించనండి, అందుకే మీకోసం ముందుగా చేసి చూపిస్తున్నాను. ఏ ప్రసాదం అయినా సరే మనం వండిన వెంటనే ఎవరికి చూపించు, శుచి శుభ్రంగా చేసి దేవుడికి నైవేద్యం సమర్పించినాక మాత్రమే మనం చూపిస్తాం. అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. చిన్ని కృష్ణుడికి ఇష్టమైన వెన్న కూడా కొద్దిగా వేస్తున్నానండి. స్వామి వారికి ఎంతో ఇష్టమైన atukula payasam, atukula laddu రెడీ అయిపోయినాయండి. జై జనార్దన కృష్ణ రాధికాపతే, జయ జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే, గరుడ వాహన గోపికాపతే, గరుడ వాహన కృష్ణ గోపికాపతే, శరణు మోహన ప్రభో సర్జతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. స్వామివారికి ప్రసాదం పెట్టినాక మన ఇంట్లో వాళ్ళ పిల్లలందరికీ పంచుకుందామండి. ఈ కమ్మ కమ్మని atukula payasam, atukula tho laddu అంటే స్వామివారికి ఇష్టమైన రెండు ప్రసాదాలు తయారైపోయినాయండి. మీరు చేసుకుని స్వామివారికి సమర్పించి స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయటం మరవకండి. మీకు ఏదైనా రెసిపీ కావాల్సి ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను కామెంట్ బాక్స్ని చూస్తానండి. వీలైనంత తొందరగా చేసి చూపేదానికి ట్రై చేస్తానండి. మరో హెల్తీ రెసిపీతో మీ ముందుంటానండి. Thank you watching for my video.